చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు The Greatness of the Holy Bible and a book that changed the world అనేటువంటి అంశాన్ని నేను తీసుకోవాలని ఇష్టపడుతున్నాను. ఏంటండి? The Greatness of the Holy Bible, a book that changed the world అంటే బైబిల్ గ్రంథం యొక్క గొప్పతనము మరియు ఈ గ్రంథము ప్రపంచాన్ని ప్రభావితం చేసిన లేదా ప్రపంచాన్ని మార్చినటువంటి గ్రంథము అనేటువంటి మాటను నా యొక్క వాక్యాంశంగా నేను తీసుకుంటున్నానండి. ఈ ప్రపంచంలో మనందరికీ తెలుసు, చాలామంది బైబిల్ గ్రంథాన్ని అమితంగా ప్రేమించేవారు, ఇష్టపడేవారు, ఫాలో అయ్యేవారు, చాలా అభిమానించేవారు, గౌరవించేవారు చాలామంది ఉన్నారు కదండి. దాంతోపాటు ఇదే గ్రంథం పట్ల విపరీతమైన ద్వేషము, విపరీతమైన ఆ యొక్క దూషణలు చేసేటువంటి వారు కూడా లేకపోలేదు కదండి. వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. మరి ఎవరినో విమర్శించాలనో ఎవరినో ఏదో అనాలనో నా ఉద్దేశం కాదు. కానీ ముందుగా మొదటి ప్రశ్న ఏంటంటే, అసలు ఒక వ్యక్తి లేదా కొంతమంది వ్యక్తులు అసలు పరిశుద్ధ గ్రంథాన్ని, ఈ బైబిల్ గ్రంథాన్ని ఎందుకని ద్వేషిస్తున్నారు? Why some people hate the Bible today? దీనికి కారణాలేంటి? ఎందుకని ఒక వ్యక్తి బైబిల్ని ద్వేషించాలి లేదా ద్వేషిస్తున్నారు అని అంటే, నేను ఆలోచించినప్పుడు నాకు అనిపించినటువంటి కొన్ని విషయాలు మీతో నేను పంచుకుంటానండి. అందులో మేబీ మొదటి కారణము, బైబిల్ గ్రంథం అనేది నిర్మోహమాటంగా, నిస్సందేహంగా ఒక వ్యక్తి పాపాన్ని ఎత్తి చూపిస్తుంది. అవునా కదా చెప్పండి? ఇంకా వాళ్ళు విన్నటువంటి వారు గొప్పవారా, చిన్నవారా, పెద్దవారా, రాజుల, చక్రవర్తుల, వీటితో పని లేదండి. ఎవరైనా సరే దైవ గ్రంథం చెప్తున్నటువంటి మాటలు, బైబిల్ చెప్తున్నటువంటి మాటలు వినేవారితో బైబిల్ ఏ రకంగా మాట్లాడుతుందంటే రెండంచులు కలిగిన ఖడ్గంలా మాట్లాడుతూ ఉంటుంది. It straight away points a sin in a particular person. వాళ్ళు వదిలేండి, పర్లేదు. ఎ పర్టికులర్ పర్సన్ అంటే ఒక వ్యక్తి జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని స్ట్రైట్ అవే అది ఎత్తి చూపిస్తుంది. అవునా కదా చెప్పండి? అంతేకాదు, అదే వ్యక్తి జీవితాలను బాగు చేయడం కోసం జీవితాల్ని బాగు చేసుకోమని తీవ్రంగా గద్దిస్తుంది. అవునా కాదండి? ఏదో వాళ్ళని బతిమాలుతూ వాళ్ళకి లాలన మాటలు చెప్తూ చెప్పే గ్రంథం కాదండి. It's straight అవే అది గద్దిస్తూ దేవుని యొక్క సత్యాన్ని బోధించేటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం. ఇంకా చెప్పాలంటే సత్యాన్ని మాత్రమే ప్రకటించేటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం. బహుశా ఇవి కారణాలను బట్టే వీటిని తట్టుకోలేనటువంటి వారే బహుశా కొంతమంది బైబిల్ గ్రంథాన్ని ద్వేషించాలి. పెద్దగా కారణాలు ఏవీ లేవండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక తప్పుని, ఒక వ్యక్తి ఒక పొరపాటును, లేదా ఆ వ్యక్తి చేస్తున్నటువంటి ఆ యొక్క పాపాన్ని ఎత్తి చూపించినప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యక్తికి కోపం రావచ్చు, చెబుతున్న వారి పట్ల ద్వేషం రావచ్చు కదండి. And at the same time ఒక వ్యక్తిని గద్దించినప్పుడు వారి జీవితాన్ని సరిచేసుకోమని వాళ్ళని గద్దిస్తున్నప్పుడు కూడా అదే కోపం, అదే ద్వేషం రావచ్చు. సో ఎవరైతే వెలుగును ప్రేమించలేకపోతూ ఉంటారో, ఎవరైతే వారు చేస్తున్నటువంటి ఆ యొక్క పాపాన్ని లేదా చీకటిని ప్రేమించేవారుగా ఉంటారో వారు బైబిల్ గ్రంథాన్ని ద్వేషిస్తారు. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదండి, మరి బైబిల్ ఉన్నటువంటి మాట నేను చెప్పాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 19, 20 మరియు 21 వాక్యం మనం చూసినట్లయితే, ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. ఇక్కడ క్లియర్గా రాయబడింది, వెలుగు లోకములోనికి వచ్చింది కానీ తమ క్రియలు చెడ్డవైనందున, ఒక మనిషి క్రియలు చెడ్డవైనందున వాడు వెలుగును ప్రేమించడానికి ఇష్టం లేక, ఆ పాపాన్ని విడిచిపెట్టలేక ఆ చీకటి క్రియలను, ఆ చీకటిని ప్రేమించేవాడే. మరి మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. ఏమండి, చీకటిలో ఉన్నవాడి ముఖం మనం చూడగలుగుతామా? ఏమండి, అదేవిధంగా చీకటి కార్యాలు, చీకటి పనులు చేసేవారు చీకట్లోనే ఉండాలనుకుంటారు. ఎందుకంటే మనం లైట్ వేస్తే ముఖం కనబడుతుంది. ఏమండి, లైట్ వేయడం వారికి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ చీకటి క్రియల్లోనే ఉండాలని వారు ఇష్టపడుతున్నారు. ఇంకా మనం కంటిన్యూషన్ చదివితే, సత్యవర్తనుడైతే తన క్రియలు
తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని
దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
ప్రత్యక్షపరచబడునట్లు వెలుగునొద్దకు వచ్చును.
మరి ఈ వాక్యాన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఎవరైతే చీకటిని ప్రేమిస్తున్నారో, ఎవరైతే వెలుగును ప్రేమించేవారు కారో వారు మాత్రమే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ద్వేషిస్తారు. మరొక వాక్యం మనం చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయము 34వ వచనం మనం చదువుకున్నట్లయితే,
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడు
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఏమండి, ఈ స్టేట్మెంట్ బట్టి కూడా కొంతమందికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారంటే, ఎంతో నిశ్చయముగా ఎంతో స్పష్టంగా ప్రభు చెప్తున్నటువంటి మాట, పాపము చేయు ప్రతి వాడు వాడు చేస్తున్నటువంటి పాపానికి దాసుడు అని క్లియర్గా యేసు ప్రభు చెప్తున్నారు. అంటే nothing but you are a slave to that particular sin you are committing. నువ్వు చేస్తున్నటువంటి పాపానికి నువ్వు దాసుడిగా, బానిసగా ఉన్నావని చెప్పి ప్రభు చెప్తున్నారు. ఈ మాటను తీసుకోలేనటువంటి వారు, ఈ మాటకు అంగీకరించలేనటువంటి వారు బైబిల్ గ్రంథాన్ని ద్వేషించే అవకాశం ఉంది కదండి. మరి రెండవదిగా ఇంకొక కోణంలో మనం చూస్తే, the Holy Bible always always stands against the human pride. అంటే గర్వాంధులకు, మానవ గర్వం కలిగినటువంటి ఆ యొక్క గర్వాంధులకు ఎప్పుడు పరిశుద్ధ గ్రంథం అనేది వారికి అగెనెస్ట్గా నిలబడుతుంది, దాన్ని వ్యతిరేకిస్తుంది, గర్వాంధులు నాశనం అయిపోతారని ప్రకటిస్తుంది. ఈ గర్వం అనేది దేవునికి హేయము అని చెబుతుంది పరిశుద్ధ గ్రంథం. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 18వ వాక్యం మనం చూసినట్లయితే, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 18వ వాక్యం అండి.
నాశనమునకు ముందు
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, the Holy Bible always stands against the human pride. దీన్ని బట్టి కూడా కొంతమందికి బహుశా కొంత ద్వేషము, కొంత కోపము ఉండుండొచ్చండి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం మనం చూద్దామండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వాక్యము. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. మరి ఇక్కడ స్పష్టంగా మరి దేవుడు ఏ విధంగా ఆయన ఒక క్రియ జరిగిస్తూ ఉన్నాడు, లేదా ఆయన ఏ విధంగా దీనుల పట్ల కృప చూపుతున్నాడు, అహంకారుల పట్ల ఆయన యొక్క ఆలోచన ఏ విధంగా ఉందనేది ఈ యొక్క వాక్యంలో మనం క్లియర్గా చూడగలుగుతామండి. సో వీటిని బట్టి కూడా బహుశా కొంతమంది బైబిల్ గ్రంథాన్ని ద్వేషించవచ్చు. మరి మూడవదిగా మూడవ కోణం మనం చూసినట్లయితే, Bible always stands against injustice and immorality. అంటే అన్యాయాన్ని, అవినీతిని, అనైతికతను ప్రారంభం నుంచి పరిశుద్ధ గ్రంథము బైబిల్ అనేది వ్యతిరేకిస్తూనే ఉంది.
అన్యాయంగా, అనైతికంగా ప్రవర్తించేటువంటి మనుషుల్ని ఎప్పుడూ పరిశుద్ధ గ్రంథం వ్యతిరేకిస్తుంది, గద్దిస్తుంది అనేది మరొక సత్యం అండి. ఈరోజు ఈ కారణాలను బట్టే బహుశా కొంతమంది పరిశుద్ధ గ్రంథాన్ని ద్వేషించేవారుగా, దూషించేవారుగా ఉన్నట్లుగా మనం సమాజంలో చూస్తున్నాం. ప్రత్యేకమైన కారణాలేవి లేవండి, ఇవే కారణాలు. మరి ఈరోజైతే మనమైతే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, అందులో ఉన్నటువంటి కొన్ని గొప్ప విషయాలను నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. వాటిని జాగ్రత్తగా వినాలని నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నానండి. Why Bible, the Holy Bible is great? నేను చెప్పే మొదటి కారణం ఏంటంటే, the Holy Bible is great because it is God's word, not a human idea. అంటే ఒక మనిషి లేదా కొంతమంది మనుషులు కూర్చుని వారు ఆలోచన చేసి ఒకరితో ఒకరు సంభాషించుకుని మాట్లాడుకుని రాసిన గ్రంథం కాదు పరిశుద్ధ గ్రంథం. దైవావేశము వలన, దేవుని ఆత్మ ప్రేరేపణ వలన కలిగినటువంటి మాటే ఈ పరిశుద్ధ గ్రంథము. మనం క్లియర్గా ఆ మాట మనం బైబిల్లో చూస్తామండి. క్లియర్గా రాయబడి ఉంటుంది, దైవావేశము వలన కలిగినటువంటి వాక్యము అని. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యంలో ఈ మాట మనం చూడగలుగుతామండి. ఆ మాట మనం చదువుకుందాం. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16వ వాక్యం అండి.
దైవజనుడు దైవజనుడు
చదవండి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము.
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవ కలిగిన ప్రతి లేఖ.
చాలండి. ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో మనం జాగ్రత్తగా చూస్తే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. ఇక్కడ ఫుట్ నోట్లో 5 ఉంది కదండి, కింద మనం చూస్తే లేక ప్రతి లేఖనము దైవావేశం వలన కలిగి. It is nothing but this word is nothing but the inspiration by God. దైవావేశం వలన పుట్టినటువంటి వాక్యాలండి ఇవన్నీ కూడా. ఏదో మనుషులు ఆలోచించి, మనుషులు ఏదో బాగా జ్ఞానం పెట్టి వారి తెలివితేటలతో రాసినటువంటి గ్రంథం కానే కాదు పరిశుద్ధ గ్రంథం. అందుకే నేను చెప్తున్నాను, దైవం ద్వారా రాయబడినటువంటి, దైవాత్మ ద్వారా రాయబడినటువంటి గ్రంథం కాబట్టే ఈ పరిశుద్ధ గ్రంథం అనేది ఒక గొప్ప గ్రంథం అని, అద్భుతమైన గ్రంథం అని నేను చెప్పగలుగుతున్నాను. Because all the scripture is given by the inspiration of God. రెండవ కారణంగా నేను చెప్తున్నాను, దేవుని వాక్యము లేదా ఈ బైబిల్ గ్రంథము సజీవమైనది, బలమైనది మరియు శాశ్వతమైనది అని ఇందులో రాయబడిందండి.
ఇది పూర్వకాలం నుండి ఈ కాలం వరకు. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభు నివసించినటువంటి కాలం అంటే 2000 years back. 2000 years back ఆ యొక్క ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి వాక్యాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇప్పుడు అవే వాక్యాలు ఉన్నాయండి, ఏం మారిపోలేదు. జనరేషన్ మారింది కదా, మనుషులు మారారు కదా, మనం కూడా కొంత మాడిఫై చేద్దాం అనుకుని రాసినటువంటి గ్రంథం కాదండి. ఆనాడు ఏ రకంగా అయితే గ్రంథం ఉందో ఈనాడు కూడా అదే గ్రంథం కొనసాగుతుంది. ఇంకొక 2000 years అయినప్పటికీ కూడా ఇదే వాక్యం కొనసాగుతూ వెళ్తుంది. అందుకే మరి మాట స్పష్టంగా మనం చూస్తే శాశ్వతమైన గ్రంథము, మార్పు లేని గ్రంథము, సజీవమైన గ్రంథము అనే మాట నేను ఉపయోగించాను. ఒక వాక్యం మనం చదువుకుందామండి. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వాక్యం అండి.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలదై
బలము గలదై రెండంచులు గల ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఇందాక నేను చెప్పాను, దేవుని వాక్యం ఒక మనిషి హృదయంలోకి ఏ విధంగా వెళ్తుందని చెప్పానండి? రెండంచులు గల ఖడ్గము వలె ఒక మనిషి హృదయంలోనికి ఈ యొక్క దైవ వాక్కు లేదా దేవుని వాక్యం అనేది వెళ్తుంది అని నేను చెప్పాను. ఏమండి, ఇక్కడ అవే మాటలు రాయబడ్డాయండి. ఇది సజీవమైనటువంటి శాశ్వతకాలం నిలిచేటువంటి వాక్యం అని మనం విన్నామండి. సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి. చదువుకున్నట్లయితే యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8వ వాక్యం మనం చూద్దామండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8వ వాక్యం.
గడ్డి ఎండిపోవును, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ సమస్తమైనవి ఎండిపోవచ్చు, నాశనం అయిపోవచ్చు. ఎందుకంటే ప్రతిదానికి కాలపరిమితి ఉందండి. మానవునికైనా, ఒక మహావృక్షానికైనా, ఒక పెద్ద బిల్డింగ్కైనా, భవంతికి, దేనికైనా ఒక కాలపరిమితి ఉంటుంది. ఆ కాలపరిమితి అయిపోయిన తర్వాత ఏదైనా పోవాల్సిందే, ఏదైనా కూలిపోవాల్సిందే. కానీ మన చేతుల్లో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథం అనేది శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు, ఆది నుండి అంతం వరకు నిత్యము నిలిచేటువంటి గ్రంథము. ఆ తరువాత కూడా నిలిచేటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథము. హల్లెలూయా. అందుకే నేను చెప్పాను, మన చేతుల్లో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము అదొక గొప్ప గ్రంథము. It is a great book అని నేను చెప్పానండి. హిస్టారికల్గా, చారిత్రకంగా కూడా కొన్ని విషయాలు మనం చూసినట్లయితే, 1947లో కొంతమంది శాస్త్రవేత్తలు కొన్ని స్క్రోల్స్ కనుక్కున్నారండి. అవేంటంటే those are called manuscripts. ఆ యొక్క మాన్యుస్క్రిప్ట్స్లో మనం చూస్తే డెడ్ సీ స్క్రోల్స్ అంటే డెడ్ సీలో వారు కొన్ని స్క్రోల్స్ని వారు కనుగొన్నారు. ఎప్పుడు కనుగొన్నారు అని అంటే 1947లో వారు కనుగొన్నారండి. సో వారు అందులో ఉన్నటువంటి ఆ యొక్క స్క్రోల్స్ అనేవి ఎప్పటికి చెందినవి అనేది వారు సైంటిఫికల్గా వాటిని పరీక్షించి వాళ్ళు తెలుసుకున్నప్పుడు వారికి అర్థమైంది ఏంటంటే క్రీస్తు పూర్వం 150 అంటే 150 BC నుండి 70 AD మధ్య సంవత్సరాల్లో ఉన్నటువంటి గ్రంథంగా ఆ యొక్క స్క్రిప్చర్గా వాళ్ళు దాన్ని కనుక్కున్నారనమాట. అది ఎప్పుడు దొరికిందండి? క్రీస్తు పూర్వం 150 to 70 AD అని అంటే సుమారుగా 2000 సంవత్సరాలు అయిపోయింది కదండి. 1947లో డెడ్ సీలో ఆ స్క్రోల్స్ వారు కనుగొన్నారు. అవి కనుగొని అవి చక్కగా ఓపెన్ చేసి చూస్తే వారికి అర్థమైంది ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి ఓల్డ్ టెస్ట్మెంట్ అందులో ఉన్నటువంటి వాక్యాలు ఈ స్క్రోల్ ఉన్నటువంటి వాక్యాలు ఒకే రకంగా ఉండడం వారు గమనించారనమాట. సో 2000 సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే గ్రంథం ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. So this is a historical proof అండి. ఇదొక చారిత్రక ఆధారంగా, ప్రాచీనటువంటి ఆ యొక్క ఆధారంగా వారు చూస్తున్నారనమాట. అంత మాత్రమే కాదండి, ఇప్పటికీ కూడా కొన్ని ప్రాచీన బైబిల్స్ అనేవి వాడుకలో ఉన్నాయి. వాటి పేర్లు ఏంటంటే కోడెక్స్ సైనిటికస్ అనేది ఒక గ్రంథం అయితే, కోడెక్స్ వాటికనిస్ అనేది మరొక గ్రంథం. ఇవన్నీ కూడా ప్రాచీన బైబిల్స్ అన్నమాట. ఇప్పటికీ కూడా ఈ ప్రాచీన బైబిల్స్ని మ్యూజియంస్ చాలా జాగ్రత్తగా ప్రిజర్వ్ చేశారండి. సో ఇవన్నీ ఏంటి అని అంటే పరిశుద్ధ గ్రంథం అనేది ఒక నిజమైన గ్రంథము, అది ఒక గొప్ప గ్రంథము, అది ప్రాచీన గ్రంథము అని చెప్పేదానికి కొన్ని రుజువులుగా, కొన్ని సాక్ష్యాలుగా ఇవి మనం చూడగలుగుతాం. అంత మాత్రమే కాదండి, మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఈ పరిశుద్ధ గ్రంథం అనేది ఎంతమంది రాశారు, ఎన్ని సంవత్సరాల పాటు రాశారు అనే విషయం కూడా మనం జాగ్రత్తగా చూడాలి. ఈ పరిశుద్ధ గ్రంథము అనే దాన్ని పాత నిబంధన గ్రంథము అంటే ఓల్డ్ టెస్ట్మెంట్, అంటే క్రీస్తు పూర్వం 1400 సంవత్సరాల క్రితం, అంటే మోషే కాలము నుండి ఈ గ్రంథం రాయబడుతూ వస్తుంది. అర్థమైందా అండి? క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అంటారు. క్రీస్తు పూర్వం 1400 సంవత్సరాల నుండి, అంటే మోషే బ్రతుకున్నటువంటి కాలం నుండి ఈ గ్రంథం రాయబడుతూ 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 ఎప్పటి వరకు రాయడం ముగించారు అని అంటే క్రీస్తు శకం 90 to 100 AD వరకు కూడా ఈ గ్రంథం రాయబడింది. అంటే 1300 నుంచి 1500 సంవత్సరాల పాటు రచింపబడినటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథము.
వీటిని ఎంతమంది రాశారు అని అంటే సుమారు 40 కంటే ఎక్కువ మంది ప్రవక్తలచే, రచయితలచే రాయబడినటువంటి గ్రంథము, రచించబడినటువంటి గ్రంథము. ఇక్కడ మరొక గొప్ప విషయం చెప్పమంటారా అండి? ఒక గ్రంథకర్తకు మరొక గ్రంథకర్తకు ఎలాంటి పరిచయం లేదు, చుట్టాలు కాదు, బంధువులు కాదు, ఒకే ప్రాంతానికి చెందినవారు కాదు, ఒకే కాలానికి చెందినవారు కూడా కాదు. అంటే ఒక గ్రంథం రాసినటువంటి, ఒక పుస్తకం రాసినటువంటి వ్యక్తి ఎప్పుడో ఒక 300-400 బ్యాక్ వాళ్ళు రాసినట్లయితే మరొక గ్రంథాన్ని ఒక 500 ఇయర్స్ బ్యాక్ మరొక ఆయన రాశారు. ఆ విధంగా రాసినప్పటికీ కూడా మనం బైబిల్లో మనం చూడగలిగే అద్భుతమైన విషయం ఏంటంటే ఒక గ్రంథానికి మరో గ్రంథానికి కంటిన్యూస్ ఫ్లో ఉంటుందండి. ఎక్కడా కూడా సంబంధం లేకుండా ఏంటిది దీనికి దీనికి సంబంధం లేదేంటి అన్నట్టుగా ఉండదు. ఒక గ్రంథానికి మరొక గ్రంథానికి ఆ కంటిన్యూటీ ఉంటుంది, ఆ కంటిన్యూస్ ఫ్లో ఉంటుంది, అర్థం ఉంటుంది. అందులో ఉన్న ప్రతి వాక్యానికి వెనకాల దేవుని యొక్క చిత్తం ఉంటుంది. హల్లెలూయా. వీటన్నిటిని మనం గమనించినప్పుడు, వీటన్నిటిని మనం అర్థం చేసుకున్నప్పుడు మన క్లియర్గా మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ పరిశుద్ధ గ్రంథం అనేది ఒక నిజమైన గ్రంథము, సత్యమైన గ్రంథము, అది దైవావేశం వలన పుట్టినటువంటి గ్రంథము, మన జీవితాలని బాగు చేసేటువంటి గ్రంథము అనే సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతామండి. ఈనాటికి ఈ బైబిల్ గ్రంథము 4000 కంటే ఎక్కువ భాషల్లో ఉన్నటువంటి గ్రంథంగా, ఈ ప్రపంచంలో అనేక దేశాల్లో మరి ఉన్నటువంటి గ్రంథంగా ఉన్న ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథం అండి. ఈ గ్రంథం ఎన్నో దేశాల్లో మరి ఎన్నో మూఢాచారాలను, అంతకుముందు నేను చెప్పాను, ఆయా బైబిల్ మిషనరీస్ అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఆ దేశాల్లో ఉన్నటువంటి మూఢాచారాలను, దురాచారాలను వారు అక్కడిని తొలగించగలిగారండి. ఏంటి పునాది, వాళ్ళు ఎలా చేయగలిగారు అని అంటే కేవలము పరిశుద్ధ గ్రంథం ద్వారా మాత్రమే. ఈ బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని వారు అర్థం చేసుకుని అదే సత్యాన్ని వారికి బోధించినప్పుడు వారి జీవితాల్లో నుండి ఆ చీకటి, ఆ మూఢాచారాలు, ఆ దురాచారాలు అనేవి వారు మాన్పించగలిగారు. అంత మాత్రమే కాదండి, ఈ ప్రపంచంలో శాంతిని నెలకొల్పగలిగే ఏకైక గ్రంథము పరిశుద్ధ గ్రంథము. ఎందుకంటే ఎన్నో యుద్ధాలు ఆపేసిందండి ఈ గ్రంథము. ఈ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు బోధిస్తున్నప్పుడు ఎన్నో యుద్ధాలు ఆగిపోయినాయి. ఎంతోమంది మరి ఒకరంటే ఒకరికి ద్వేషం ఉన్నవారు మరలా కలిశారు, మళ్ళా దేశాలు కలిసినాయి, మరలా శాంతియుత వాతావరణం అనేది నెలకొల్పబడింది. యుద్ధాలు ఆపబడ్డాయి, శాంతిని నెలకొల్పబడింది, సమాజాన్ని ఆ యొక్క సమానత్వాన్ని కూడా తీసుకురాగలిగింది ఈ పరిశుద్ధ గ్రంథం.
కాబట్టి ఇంకా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ద్వేషిస్తూ, ఇంకా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, ఇందులో ఉన్నటువంటి సత్యాన్ని దూషించేవారు వారు ఏం చేస్తున్నారో తెలుసా అండి? వారు మరి జీవము కలిగినటువంటి ఆ నీటిని త్రాగకుండా వాటికి దూరంగా ఉంటున్నారు అని నేను అంటానండి. మరి చక్కని త్రాగగలిగేటువంటి మంచి నీరు మనం త్రాగకపోతే ఏమవుతుందండి? అది మనకే కీడు, అవునా కాదండి? ఈ గ్రంథాన్ని ద్వేషించేవారు కూడా తమకు తామే కీడు చేసుకునేవారుగా ఉంటున్నారు అనేది నా యొక్క మాట. కాబట్టి ఈ గ్రంథాన్ని మనకి దేవుడు ఆయన ఆత్మ ద్వారా ఇచ్చాడు. నిజంగా మనం చేయగలిగేది ఏదైనా ఉందంటే దీన్ని బాగా చదివి ధ్యానించి ఇందులో ఉన్నటువంటి ఆ యొక్క మాటల ద్వారా మన జీవితాన్ని మనం మలుచుకోగలిగితే ఒక మంచి జీవితాన్ని మనం జీవించగలుగుతాం. సమాజంలో సమానత్వాన్ని మనం తీసుకురాగలుగుతాం. అందరినీ ఒకే విధంగా మనం చూడగలుగుతాం. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కలిగి మనం జీవించగలుగుతామండి. ఎందుకంటే మనందరికీ తెలుసు మంచి సమరయుని కథ. ఇది ఎవరికి తెలియదండి? అందరికీ తెలిసినటువంటి కథే. అందులో ఒక వ్యక్తి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సాయం చేయమని బైబిల్ చెప్పిందా? లేదు లేదు, ఇంకా వ్యక్తిని ఇంకా దారుణంగా కొట్టి ఉన్నాయి కూడా పట్టుకోమని చెప్పిందా బైబిల్? చెప్పండి.
సహాయం చేయండి.
ఆ వ్యక్తికి సహాయం చేయమని చెప్పింది. ఆ వ్యక్తి ప్రాణాన్ని నిలబెట్టమని చెప్పింది బైబిల్. కాబట్టి అలాంటి పరిశుద్ధ గ్రంథాన్ని మనం చేయగలిగితే దాన్ని చదువుదాం, అంతే తప్ప దాన్ని ద్వేషించొద్దు అని నేను ప్రతి ఒక్కరిని నేను కోరుతూను నా యొక్క మాటలు నేను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయ కలిగిన మా ప్రభువ, కృప కలిగిన మా తండ్రి యేసయ్య, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు. తండ్రి, మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి మాటను మా హృదయమను పలక మీద రాసుకోవడానికి మాకు సహాయం దయచేయండి. దేవా ప్రభువా, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి మాట దైవావేశం వలన మీ ఆత్మ ద్వారా, దైవాత్మ ద్వారా వచ్చిందని మీ వాక్యం ద్వారా మీరు చెప్తున్నారయ్యా. అవును నాయన, ఇది మాకెంతో మేలు కలిగించేటువంటి గ్రంథంగా, మా జీవితాల్ని ఒక మంచి మార్గం నడిపించేటువంటి గ్రంథంగా ఉందని మేము నమ్ముతున్నామయ్యా. మేము తెలుసుకున్నాం నాయన ప్రభువా. మరి ఇదే సత్యాన్ని అనేక మంది తెలుసుకునేలాగున, వారి జీవితాన్ని మార్చుకునేలాగున అందరికీ మీరే సహాయం దయచేయవలసిందిగా, మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోవాల్సిందిగా తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.